ఓకే, ఉపవాసం స్టార్ట్స్.
మనం శివరాత్రి రోజు నిద్రపోకుండా ఉండాలంటే ఏం చెయ్యాలో చూడబోతున్నాం.
దీని పిచ్చి మారదు.
రండి, ఫస్ట్ సినిమా చూడబోతున్నాం. వావ్, దయ్యం సినిమా మూసినా గానీ మన కళ్ళ ముందుకి దయ్యం వచ్చి నిద్ర లేపుతుంది. బాటిల్ గేమ్ ఆడబోతున్నాం.
నీ
తర్వాత మనం నిద్రపోకుండా ఉండడానికి అంతాక్షరి ఆడబోతున్నాం.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా తోటకెళ్ళావు.
పుడతా పుడతావు ఎక్కడికి వెళ్తావో. హాయ్ వ్యూవర్స్, ఇప్పుడు మనం నిద్రపోకుండా ఉండడానికి వీడియో గేమ్ ఆడబోతున్నాం. Come on start.
మొహం మీద గుద్దు, మొహం మీద గుద్దు, మొహం మీద గుద్దు. అరే నువ్వు నాన్న
ఏంటిది, ఇంట్లోనూ గుద్దుతున్నావు, గేమ్ లోనూ గుద్దుతున్నావు.
ఇలా మాట్లాడితే గేమ్లో దెబ్బలు పడతాయి. ఆడండి ఫస్ట్. ఏం లేదు, ఆడండి ఆడండి.
పుత్రా ఐరావత, ఈ ఫల ప్రదర్శన ఏమిట్రా? అమెరికాలోని వ్యవసాయదారుల సంత జరుగుతోందా ఇక్కడ?
ఇవాళ శనివారం కదా నాన్న.
అయితే
శనివారం భోంచేద్దన్నావు కదా, పలహారం చేస్తున్నాను.
పలహారం అంటే ఒకటో రెండో పళ్ళు తినడమే తప్ప అమెరికాలో నెల రోజుల దాకా ఎవ్వరికి పళ్ళు దొరకకుండా నువ్వు మింగేయడం కాదు.
అది నాకు తెలియదు నాన్న. నీకు మాట ఇచ్చాను, మాట నిలబెట్టుకున్నాను.
వద్దురా బాబు, నీకు దండం పెడతాను, దయచేసి మాట తప్పి మామూలుగా భోజన కార్యక్రమం నిర్వర్తి.